హే గైస్, అయితే మీరు walking చేస్తున్నారా? అలా అయితే ఏం నెగిటివ్ చెప్పట్లేదు, సూపర్. అసలు బేసిక్గా walking మామూలుగా ఏంటంటే, ఇప్పుడు ఊహించుకోండి, walking గురించి ఆలోచిస్తే ఏమొస్తుంది, ఏం గుర్తొస్తుంది? జనరల్గా ఏంటంటే చాలా ఏజ్డ్ పీపుల్ అందరూ బయట వాక్ చేస్తూ ఉంటారు, అదొక నార్మల్ ప్రాసెస్. జనరల్ నడుస్తూ ఉంటారు, అంటే ఏదో నార్మల్గా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ నేను చెప్తున్నాను, walking అనేది one of the super things. ఇప్పుడు ఏమవుతుందంటే చాలామంది చేసి, అది కూడా ఏజ్డ్ పీపుల్ చేసి అలా చేసేటప్పటికి ఏమవుతుందంటే walking మీద అంత ఫోకస్ ఉండట్లేదు. కొత్త ఎక్సర్సైజ్ ఏం చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి అని చెప్పి కొంతమంది చాలా చాలా చేస్తూ ఉంటారు. కానీ రియాలిటీలో ఎంతో రీసెర్చ్ ఉంది. తర్వాత నేను ఎన్నో బుక్స్ చదివితే ప్రతి దాంట్లో walking గురించి సూపర్ పవర్గా రాస్తున్నారు. సో చెప్తున్నాను, మీరు walking చేస్తుంటే మాత్రం మీరు సూపర్, అంతే, మీరు సూపర్. మీ ఫ్యామిలీలో ఎవ్వరు walking చేసినా సూపరే. అయితే ఈ వీడియోలో అసలు walking చేయటం వల్ల సూపర్ మైండ్ బ్లోయింగ్. ఇక్కడ చూడండి, నేను చెప్తున్నాను, ఈ వీడియో మొత్తం లేటెస్ట్ సైన్స్ ఉంటుంది. అసలు super super scientific articles, clinical trials అన్నీ వాడుకొని మొత్తం చెప్తున్నాను. చెప్తున్నా కదా, మీరు walking చేయగలిగితే మాత్రం, ఒకళ్ళు walking చేస్తుంటే మాత్రం సూపర్గా మీకు బాడీకి బెనిఫిట్ అవుతుంది. అసలు ఈ వీడియో మొత్తంలో అసలు మీకు ఎలాంటి బెనిఫిట్స్ జరుగుతాయి అదొకటి చెప్తాను. తర్వాత ఎన్ని స్టెప్స్ వేయాలి, ఇది చాలామందికి డౌట్. అసలు ఎన్ని స్టెప్స్ వేయాలి? కొంతమంది టెన్ థౌసండ్ స్టెప్స్ అంటారు, కొంతమంది ఫిఫ్టీన్ థౌసండ్ అంటారు, కొంతమంది ఫైవ్ థౌసండ్ అంటారు. అంటే అన్నిటికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సైన్స్ వాడుకొని చెప్తాను. దాని తర్వాత కొన్ని స్ట్రాటజీస్ కూడా చెప్తాను. మామూలుగా walking ని ఇంకొంచెం మన walking అంటే ఒక చాలామంది ఏం చేస్తారు, ఒక టైం పెట్టుకుని ఆ టైంలో వాక్ చేసేసి అయిపోయింది అనుకుంటారు. కాదు, walking ని ఇంకొంచెం బాగా ఎలా మనం ఇంక్లూడ్ చేసుకోవచ్చు, walking అంటే సపరేట్గా ఒక టైం పెట్టుకుని వెళ్ళాలి అలాంటి ఏమీ అవసరం లేదు అని మొత్తం మీకు చూపిస్తాను. సో సైన్స్ అన్నింటిలోకి వెళ్ళే ముందు కొంతమంది గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకుందాం. ఏంటంటే దానికన్నా ముందు చిన్నది ఏంటంటే, లాటిన్ ఉంటుంది కదా భాష, దాంట్లో ఓల్డ్ లాటిన్ ఫ్రేజెస్లో ఒకటి ఉండేది, సాల్విటర్ అంబులాండో అని. మీనింగ్ ఏంటంటే it is solved by thinking. ఎలాంటి ఇష్యూస్ ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి ఛాలెంజెస్ ఉన్నా మీరు కానీ walking వెళ్ళగలిగితే అది సాల్వ్ అయిపోతుంది. ఎందుకంటే బ్రెయిన్ అంత బాగా పనిచేస్తుందని చెప్పి ఎప్పుడు నుంచో చెప్పారు. ప్లస్ అది వదిలేయండి, నీట్జా తెలుసు కదా, అయితే ఆయన పేరుని డిఫరెంట్ డిఫరెంట్ పలుకుతారు, నీట్జా అని కూడా పలకచ్చు. సో అయితే ఆయన సూపర్ ఫిలాసఫర్ మీకు తెలుసు. ఆయన ఏం చెప్పారు, బేసిక్ ఏంటంటే all great thoughts, super thoughts అన్నీ walking ద్వారానే వస్తాయని చెప్పారు. ఓకే, అది వదిలేద్దాము. మీకు ఇమాన్యుయల్ కాంత్ అని తెలుసా? ఒక ఫిలాసఫర్, చాలా అంటే యూనిక్ ఫిలాసఫర్. ఆయన మామూలుగా walking ఎంత చేసేవాళ్ళంటే కరెక్ట్ ఒక టైంలో ఆయన walking కి వస్తానని పేరు ఉండింది. ఎంత పర్ఫెక్ట్గా చేస్తారంటే, మామూలుగా నేబర్స్ ఉంటారు చుట్టుపక్కల, వాళ్ళు ఏం చేసుకునేవాళ్ళు, ఆయన వచ్చే టైం బట్టి వాళ్ళ క్లాక్ని సెట్ చేసుకునేవాళ్ళు. అంత పర్ఫెక్ట్గా నడిచేవాళ్ళు, ప్లస్ అంత ఎక్కువ నడిచేవాళ్ళు కాబట్టి వాళ్ళు అలా చేసుకునేవాళ్ళు. అంటే మీనింగ్ ఏంటంటే ఎంత ఉపయోగపడితే అంత చేస్తున్నారు, అదొకటి. తర్వాత చార్ల్స్ డార్విన్, ఈయన ఎంత గ్రేటెస్ట్ మీకు తెలుసు. సో ఆయన ఎంత walking చేసేవారంటే చుట్టుపక్కల వాళ్ళు చూసి ఈయన థింకింగ్ ఒక రేంజ్లో ఉంటుంది, walking బాగా చేస్తున్నారు కాబట్టి అని చెప్పి మొత్తం ఒక ల్యాండే రాసిచ్చేశారు. ఒక పెద్ద పెద్ద ల్యాండే ఆయన తిరగడానికి రాసిచ్చారు. ఇందాక ఇమాన్యుయల్ కాంత్ అని చెప్పాను కదా, ఆయన స్టోరీలో ఏంటంటే ఆయన ఎంత తిరిగేవాడంటే అలా తిరుగుతున్నందుకు ఆ walking సంబంధించిన దాని మీద ఒక స్ట్రీట్ నేమే పెట్టేశారు, ఫిలాసఫర్ వాక్ స్ట్రీట్ అని ఒక స్ట్రీట్ పేరే పెట్టేశారు, ఓకేనా. దాని తర్వాత అరిస్టాటిల్. అరిస్టాటిల్ మామూలుగా వాళ్ళ స్టూడెంట్స్ ఎంత రేంజ్ తిరుగుతూ మాట్లాడుకుని డిస్కషన్ చేసుకుని ఎంత రేంజ్ చేసుకునేవారంటే దానికి ఒక సపరేట్ పేరు ఉంది, పెరిపాటెటిక్స్ అని అంటారు. అంటే మీనింగ్ ఏంటంటే walking అప్ అండ్ డౌన్, ఎప్పుడు తిరుగుతూనే ఉండేవాళ్ళు కాబట్టి ఆ పేరు ఉండేది. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను, walking సూపర్ అని మీకు అర్థమవుతుంది. ఏంటి ఓన్లీ హెల్త్కి ఒక్కటే కాదు, బ్రెయిన్కి కూడా. ఇలాంటిది మామూలుగా ఓన్లీ ఓల్డ్ ఏజ్ వాళ్ళు లేకపోతే ఇట్లా ఇట్లా అందరూ అది కాకుండా యంగ్ ఏజ్ నుంచి స్టార్ట్ చేశారనుకోండి, బ్రెయిన్ ఎంత పవర్ఫుల్గా తయారవుతుంది మీకు అర్థమవుతుందా? సో మొత్తం సైంటిఫిక్ ఆర్టికల్స్ అన్నీ కూడా మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. సో అన్నిటికన్నా ముందు ఓకే ఇవన్నీ విన్నారు, దాని బెనిఫిట్స్ అన్నీ చెప్తాను. కానీ దానికన్నా ముందు మామూలుగా కొంచెం యాక్షన్ ఓరియంటెడ్గా వద్దాం. ఏంటంటే ఇప్పుడు మామూలుగా టెన్ థౌసండ్ స్టెప్స్ వేయాలి అని అంటూ ఉంటారు. అసలు నేను మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను ఫస్ట్ వీడియోలో కూడా, ఏంటంటే అసలు అది ఎక్కడి నుంచి వచ్చింది, చాలామంది ఎంత ఎన్ని అడుగులు వేయాలి ఎన్ని స్టెప్స్ వేయాలంటే టెన్ థౌసండ్ స్టెప్స్ అంటారు. కానీ అది ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? జాపనీస్ వాళ్ళ నుంచి వచ్చింది. అయితే జాపనీస్ పీడోమీటర్ మ్యానుఫ్యాక్చరర్ ఉన్నారు. అంటే మామూలుగా పీడోమీటర్స్ అంటే ఎన్ని స్టెప్స్ వేసామని కౌంట్ చేసుకుని ఒక మిషన్ ఉంటుంది చిన్నది. ఆ మ్యానుఫ్యాక్చరర్ ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు, మ్యాంపో కే అని చెప్పి, మ్యాంపో కే. సో అంటే మీనింగ్ ఏంటంటే టెన్ థౌసండ్ స్టెప్స్ మీటర్ అని మీనింగ్ బేసిక్గా. సో ఆయన ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తారు, అందరు ఇట్లా చేస్తారని చెప్పి. అది నిజంగా ఫేమస్ అయిపోయి ఎంత రేంజ్ అయిపోయింది చూస్తారు కదా, అందరు ఇప్పుడు టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ అని చెప్తా ఉన్నారు. అసలు మామూలుగా మినిమం ఎన్ని స్టెప్స్ వేయాలి అనేది మనం తెలుసుకుందాం ఫస్ట్. అసలు మామూలుగా ఎలాంటి ఎన్ని స్టెప్స్ వేస్తే ఇప్పుడు టెన్ థౌసండ్ అనేది రఫ్గా చెప్పాలంటే ఒక ఎయిట్ కిలోమీటర్స్ అంటే ఫైవ్ మైల్స్ రఫ్గా. సో ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. ప్లస్ మొత్తం అది నిజంగా తిరగాలంటే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. అంత టైం కొంతమందికి ఉండకపోవచ్చు ఒక టైం పెట్టుకొని నడవడానికి. సో అది కాకుండా మనం రోజు చాలా నడుస్తూనే ఉంటాం. ఇప్పుడు నేను వీడియో చేసేటప్పుడు కూడా ఫుల్ తిరుగుతూనే ఉన్నాను కదా. అలా చాలా మంది చాలా వాళ్ళ ఉద్యోగాల్లో, తర్వాత లేకపోతే వాళ్ళ కాలేజ్లో, స్కూల్లో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. సో మనం అది ఎలా ఇంక్లూడ్ చేసుకోవాలి అవన్నీ కూడా చెప్తాను. కానీ ఇప్పుడు కొంచెం సైన్స్ లోపలికి వెళ్దాం. ఓకే, ట్వంటీ ట్వంటీ వన్లో న్యూట్రిషన్ ఒబెసిటీ అండ్ ఎక్సర్సైజ్ అనే ఒక జర్నల్లో ఒక స్టడీ వచ్చింది, ఒక పరిశోధన, ఒక స్టడీ వచ్చింది. ఏంటంటే దాని ప్రకారం seven thousand steps per day వేయగలిగితే fifty to seventy percent premature mortality risk తగ్గుతుందని తెలిసింది. అంటే త్వరగా చనిపోవడం అనేలాంటి ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ తగ్గిపోతాయంట. మీకు అర్థమైందా? Just seven thousand steps per day వేస్తే. తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో జామా ఇంటర్నల్ మెడిసిన్ జర్నల్లో దాంట్లో ఒక స్టడీ వచ్చింది. దాని ప్రకారం ఏం చెప్పారంటే seven thousand five hundred steps వేస్తే బాడీకి, హెల్త్కి అన్నిటికీ మంచిది. Seven thousand five hundred steps కన్నా ఎక్కువ వేస్తే అంతేం బెనిఫిట్స్ లేవని చెప్పారు. సో బేసిక్ ఏంటంటే ఇక్కడ ఏదో సెవెన్ థౌసండ్ చుట్టుపక్కల తిరుగుతుందని మీకు అయితే అర్థం అవ్వాలి కదా. అయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇంకా సూపర్ స్టడీ వచ్చింది. అది బేసిక్ ఒక meta analysis, European Journal of Preventive Cardiology అనే దాంట్లో ఇది స్టడీ పబ్లిష్ అయింది. వాళ్ళు ఏం చేశారంటే సెవెంటీన్ స్టడీస్, అంటే ఆల్రెడీ చేసిన సెవెంటీన్ స్టడీస్, అది కూడా more than two lakh twenty six thousand participants ఉన్న ఒక మొత్తం ఓవరాల్ స్టడీస్ అన్నీ పోల్చుకొని మెటా అనాలిసిస్ చేసి వాళ్ళు తెలుసుకున్నది ఏంటంటే ప్రతి థౌజండ్ స్టెప్స్ ఇంక్రీజ్ చేస్తే, అంటే ఇప్పుడు మీరు ఒకవేళ ఫైవ్ థౌసండ్ వేసారు అనుకోండి, అలా కాకుండా సిక్స్ థౌసండ్ అంటే ఒక థౌసండ్ స్టెప్స్ ఇంక్రీజ్ చేశారు అనుకోండి, అలా ప్రతి థౌజండ్ స్టెప్స్కి ఫిఫ్టీన్ పర్సెంట్ రిస్క్ తగ్గుతుంది ఆల్ కాజ్ మార్టాలిటీ. అంటే జనరల్గా చనిపోవడం అనే దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గుతుంది జనరల్గా. ఓకే, ఆ రిస్క్ తగ్గుతుంది. ప్లస్ ఒకవేళ ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ ఇంక్రీజ్ చేశారనుకోండి, మీకు కార్డియోవాస్కులర్ అంటే కార్డియోవాస్కులర్ మోర్టాలిటీ ఉంది కదా, అది సెవెన్ పర్సెంట్ తగ్గుతుందని తెలిసింది. సో ఊహించుకోండి, థౌజండ్ స్టెప్స్ ఇంక్రీజ్ చేస్తే సంథింగ్ తగ్గుతుంది, ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ ఇంక్రీజ్ చేస్తే సంథింగ్ తగ్గుతుంది. ఇక్కడ బేసిక్గా మీకు ఏం అర్థమవుతుంది, బేసిక్గా walking అనేది చాలా చాలా పవర్ఫుల్ అని మీకు ఇప్పటికీ అర్థం అవ్వాలి. తర్వాత ఇంకొక స్టడీ వచ్చింది, మీకు అన్ని స్టడీలు కూడా ఇక్కడ పెడతాను చూడండి. తర్వాత మొత్తం చాలా అంటే ఇది సైంటిఫికల్ ప్రూవెన్, ఓకేనా. ఇంకో స్టడీ ప్రకారం ఏంటంటే రోజుకి టెన్ థౌసండ్ స్టెప్స్ వేసారనుకోండి, మీకు బీపీ తగ్గుతుందని తెలిసింది, తర్వాత హార్ట్ రేట్ తగ్గుతుందని తెలిసింది, తర్వాత సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అనే యాక్టివిటీ తగ్గుతుందని తెలిసింది. Sympathetic nervous system, parasympathetic nervous system అని రెండు ఉంటాయి. సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అంటే ఏంటంటే ఇలా టెన్షన్ పడిపోయి స్ట్రెస్ క్రియేట్ చేసి ఆ టైప్ ఈ sympathetic nervous system. Parasympathetic nervous system అంటే రిలాక్స్గా ఉండటం, గ్రోత్కి సంబంధించింది. సో బేసిక్ ఏంటంటే మనం ఎక్కువ దీంట్లో ఉండాలి, దీంట్లో ఉండకూడదు. కానీ స్ట్రెస్ వల్ల అందరూ దీంట్లో ఉంటున్నారు. ఓకే, అందుకని ఏంటంటే ఇలా ten thousand steps per day వేస్తే సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివిటీ కూడా తగ్గుతుందని తెలిసింది. సైంటిఫిక్ రిపోర్ట్స్ అనే ఒక జర్నల్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో మేలో ఒక సూపర్ స్టడీ వచ్చింది. అసలు కింద పడిపోతారు. బేసిక్ ఆల్రెడీ దీనికి సంబంధించిన ఇండైరెక్ట్ మన వీడియోస్ లాస్ట్లో చేసాము, కానీ మళ్ళీ చెప్తున్నా ఏంటంటే మామూలుగా మీకు బ్రిస్క్ walking అంటే ఐడియా ఉందా? బ్రిస్క్ walking అంటే నార్మల్గా స్లోగా walking కాకుండా ఇంకొంచెం స్పీడ్గా నడుస్తాం, పరిగెట్టడం కాదు, కొంచెం స్పీడ్గా నడవడం, ఓకేనా. అలా చేయటం వల్ల హార్ట్కి ఎంత మంచిదో తెలిసిందో తెలుసా. ఇప్పుడు మామూలుగా ఏంటంటే వన్ మైల్ పర్ అవర్ అంటే మీ నడిచే స్పీడ్ని కొంచెం ఇంక్రీజ్ చేస్తే sixty three percent coronary artery disease రిస్క్ని తగ్గిస్తుందంట. మీకు తెలుసా, సిక్స్టీ త్రీ పర్సెంట్. మీకు అర్థమైందా? మామూలుగా ఏంటంటే స్లోగా నడచడం బదులు ఇంకొంచెం ఫాస్ట్గా నడిచారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మీకు సిక్స్టీ త్రీ పర్సెంట్ తగ్గుతుందంటే రిస్క్. ఇంత పవర్ఫుల్ తెలుసుకొని మనం ఎందుకు చేయట్లేదు? అందుకని జాపనీస్ టెక్నిక్ ఒకటి ఉందని చెప్పాను, ఆ వీడియో కూడా మీకు లింక్లో పెడతాను చూడండి కుదిరితే. సో బేసిక్ ఏంటంటే walking ఏ ఫామ్లో చేసి సూపరే, కానీ స్టడీస్ ప్రకారం తెలుస్తుంది ఏంటంటే ఇంకొంచెం స్పీడ్గా వాక్ చేయగలిగితే మాత్రం బెనిఫిట్స్ అనేవి ట్రిపుల్ అలా జరిగిపోతున్నాయి. ఇప్పుడు మామూలుగా స్లోగా నడవడం వల్ల కొంచెం ఫాస్ట్ నడుస్తారు అంతే. సో ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనము ఒక టైం పెట్టుకొని కంపల్సరీ ఈ టైంలోనే తిరగాలి సంథింగ్ అని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏమవుతుంది, అలా పెట్టుకోవడం వల్ల చాలా మంది టైం ఉండదు కాబట్టి స్కిప్ చేసేస్తారు. అలా కాకుండా జనరల్గా బెస్ట్ మెథడ్ ఏంటంటే మనం ఆల్రెడీ రోజు నడుస్తూనే ఉంటాం ఏదో ఒక విధంలో, ఆ దాంట్లో ఎలా మనం ఇంక్లూడ్ చేసుకోవాలి walking అవన్నీ అని మనం కొంచెం ఐడియా పెట్టుకుంటే మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది. సో అయితే ఇప్పుడు క్విక్గా కొన్ని బెనిఫిట్స్ మాట్లాడుకుందాము సైన్స్ వాడుకొని. ఆ బెనిఫిట్స్ వాడుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం చెప్పింది కూడా మనం బెనిఫిట్స్, ఇంకా కొంచెం బెనిఫిట్స్ మాట్లాడుకొని తర్వాత స్ట్రాటజీస్కి వెళ్దాం, ఓకేనా. సో గుర్తుపెట్టుకోండి, మామూలుగా స్లీప్ అనేది చాలా మందికి ఇష్యూ, ఓకేనా. స్లీప్ అంటే చాలా కష్టంగా ఉంది, స్లీప్ లేకపోతే ఒక జాంబీ లాగా ఫీలింగ్ వచ్చి అసలు ఏ పని చేయాలన్నా కూడా మనకి ఎనర్జీ రాదు. అందుకని మీకు బ్లూ లైట్ బ్లాకింగ్ గ్లాసెస్ కూడా ఇంట్రడ్యూస్ చేసాము. మామూలుగా బిఎన్ఎస్ టెన్ అని కొడితే మీకు టెన్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది, అది మీకు తెలుసు. సో బేసిక్గా అలాంటి పెట్టుకోవడం వల్ల మీకు స్లీప్ డబుల్ అవుతుంది, అన్నీ ఉంటాయి. ఇంకా దాంతోపాటు ఇంకా మంచి మంచిగా కూడా చేయొచ్చు మనం. ఎగ్జాంపుల్ ఏంటంటే స్లీప్ హెల్త్ జర్నల్లో ట్వంటీ ట్వంటీలో ఒక స్టడీ వచ్చింది. ఆ స్టడీ ప్రకారం ఏం తెలిసిందంటే walking చేయటం వల్ల స్లీప్ అనేది ఇంప్రూవ్ అయింది. ఇది అందరూ ఏదో ఏంటి walking వల్ల స్లీప్ ఎలా పెరుగుతుంది అవన్నీ కాదు, సైన్స్ ఇది ఒక స్టడీ గుర్తుపెట్టుకోండి. దాంట్లో ప్రూవ్ అయింది ఏంటంటే మీరు walking చేస్తే మీ స్లీప్ క్వాలిటీ పెరుగుతుంది. ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి, ఆ స్టడీలో చాలా ఇంపార్టెంట్గా చెప్పింది ఏంటంటే మీకు స్లీప్ క్వాలిటీ పెరుగుతుంది, డ్యూరేషన్ కాదు. చాలామంది ఏంటంటే ఎక్కువసేపు అనుకుంటేనే వాళ్ళకి నిద్ర వచ్చింది అనుకుంటా ఉంటారు, కానీ అది కాదు. ఇక్కడ తెలిసింది ఏంటంటే మీరు walking చేయటం వల్ల మీకు తక్కువ పడుకున్నా మీకు క్వాలిటీ అనేది పెరిగింది. ఇప్పుడు మామూలుగా బ్లూ లైట్ బ్లాకింగ్ గ్లాసెస్ పెట్టుకుంటే ఏమవుతుంది, మీరు తక్కువ పడుకున్నా ఎక్కువ పడుకున్నట్టే అని చెప్పాను కదా. సో అట్లానే ఇదేంటంటే walking చేయటం వల్ల మీరు తక్కువ పడుకున్నా కూడా మీకు క్వాలిటీ పెరుగుతుంది అని తెలిసింది.
గైస్, ఒక సూపర్ విషయం జరిగింది. బేసిక్ ఏంటంటే మీకు మనీషా కొయిరాలా గారు తెలుసు కదా, నేను ఇంటర్వ్యూ చేశాను తెలుసు అని చెప్పాను కదా. సో ఆమెకి ఏంటంటే తెలియకుండా హెడ్ ఏక్ వస్తుంది, సరిగ్గా స్లీప్ పట్టట్లేదు అలా అంటా ఉంటే మన హోమోసేపియన్ గ్లాసెస్ పంపించాను. పంపిస్తే ఇప్పుడు మీకు పోస్ట్ పెడతాను చూడండి, అసలు గేమ్ చేంజర్ గ్లాసెస్, అసలు నా తలనొప్పి తగ్గిపోయింది మొత్తం, అసలు నిజంగా చాలా ఉపయోగపడుతుందని ఆమె తెలిసిన వాళ్ళు అందరికీ చెప్పేస్తారు అన్నారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు హెల్ప్ అవుతుందని పెడితే ఇంత రేంజ్లో పోడుతూ పోస్ట్ పెడతారు, అన్నిసార్లు పెడతారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజం చెప్తున్నాను, మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. బీఎన్ఎస్ టెన్ అని కొడితే మీకు టెన్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. తలనొప్పి ఉన్నా లేకపోతే హెల్త్కి, తర్వాత స్లీప్కి, అన్నిటికీ సూపర్ టెక్నిక్ ఇది.
తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక స్టడీ వచ్చింది. దాని ప్రకారం ఏం తెలిసిందంటే ఇప్పుడు మామూలుగా బ్రిస్క్ walking అని చెప్పాను, అంటే కొంచెం ఫాస్ట్గా నడుస్తారు. అలా నడవటం వల్ల ఏమవుతుందంటే మీకు స్ట్రెస్ తగ్గుతుందని తెలిసింది, తర్వాత మూడ్ పెరుగుతుందని తెలిసింది. అప్పుడు కొంతమంది డల్ మూడ్లో ఉంటారు, అలా కాకుండా కొంచెం ఎనర్జెటిక్ అయ్యి అయ్యి అలా నా టైపు మూడ్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు బేసిక్గా ఏంటంటే ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి, ఇప్పుడు మామూలుగా ఇవన్నీ నోటుకొచ్చింది చెప్పట్లేదు, స్టడీస్ ప్రకారం చెప్తున్నారు. సో బేసిక్గా ఏదో ప్రూవ్ అవ్వంది మాట్లాడటం బదులు ప్రూవ్ అయిన దాని గురించి మాట్లాడుతున్నాం, మన చేతిలో ఉంది కదా అది. తర్వాత చాలా చాలా పవర్ఫుల్, టూ థౌజండ్ సిక్స్టీన్లో Brazilian journal of physical medicine దాంట్లో ఒక ఆ జర్నల్లో ఒక స్టడీ వచ్చింది. ఏంటంటే ఇప్పుడు మామూలుగా walking చేయటం వల్ల, రెగ్యులర్గా walking చేయటం వల్ల మెంటల్ హెల్త్ అనేది చాలా చాలా ఇంప్రూవ్ అయిందని తెలిసింది, డిప్రెషన్ తగ్గుతుందని తెలిసింది, యాంగ్జైటీ తగ్గుతుందని తెలిసింది, ఫెటీగ్ తగ్గుతుందని తెలిసింది. సో ఇక్కడ ఏంటి, చాలామందికి ఏంటంటే కొంచెం అదొక ఫీలింగ్, డిప్రెస్డ్ ఫీలింగ్లో ఉంటారు, వాళ్ళు ఏమీ చేయబుద్ధి అవ్వదు. అలాంటి వాళ్ళు కుదిరితే కొన్ని స్టెప్స్ ఇంక్రీజ్ చేసుకోవాలని ట్రై చేయండి. అదొక్కటి చేయటం వల్ల మీకు బేసిక్ ఏంటంటే డిప్రెషన్ నుంచి కూడా బయటకు వచ్చే ఛాన్సెస్ పెరుగుతున్నాయని స్టడీ చెప్తుంది కదా. ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, అది మైండ్ బ్లోయింగ్, నాకు వినిన వెంటనే వావ్ అనిపించింది. ఇప్పుడు కొంతమందికి టెన్ థౌసండ్ స్టెప్స్ నా వల్ల కాదంటారు, సెవెన్ థౌసండ్ స్టెప్స్ కూడా నా వల్ల కాదు, మినిమం స్టెప్స్ చెప్పండి, ఆ మినిమం స్టెప్స్ వేసేసి వదిలేస్తాను అన్నాను. అలాంటి వాళ్ళకి కూడా ఇక్కడ ఒకటి ఉంది, ఏంటంటే జాయ్ ఆఫ్ మూమెంట్ అని చెప్పి ఒక బుక్ ఉంది, కెల్లీ మెక్గానిగల్ వాళ్ళు రాశారు. సో అయితే దాంట్లో ఒక స్టడీ చెప్పారు, అసలు కింద పడిపోతారు. మామూలుగా అంట ప్రపంచంలో మామూలుగా కొన్ని స్టెప్స్ కన్నా తక్కువ వేస్తే మీకు డిప్రెషన్ అవన్నీ ఎక్కువ వస్తాయి, ఆ స్టెప్స్ కన్నా ఎక్కువ వేస్తే మీకు మెంటల్ హెల్త్ అనేది బాగుంటుందని తెలిసింది, హెల్త్కి మంచిదని తెలిసింది. ఆ మినిమం స్టెప్స్ ఎంతో తెలుసా? Five six four nine, five thousand six hundred forty nine steps కన్నా మీరు రోజు మినిమం ఎక్కువ దాటి నడవాలి. ఇప్పుడు చెప్పాను కదా చాలా మందికి ఏంటంటే ఎక్కువ స్టెప్స్ నడవటం ఇష్టం లేదు, మినిమం అని అడిగారు కదా, దానికి ఆన్సర్ ఇది five six four nine, five thousand six hundred forty nine steps దాటి మీరు వేయగలిగితే మీకు జనరల్గా బాగుంటుంది. అది మర్చిపోవద్దు, ఫైవ్ సిక్స్ ఫోర్ నైన్ మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి చెప్పండి. ఎందుకంటే walking బోరు అలా కాకుండా five six four nine steps మీకు ఏమైనా యాపిల్ వాచ్ ఉన్నా, లేకపోతే ఫిట్బిట్ ఉన్నా, ఆర్ఆర్ రింగ్ ఉన్నా, ఇలాంటి ఏమున్నా లేకపోతే వూప్ బ్యాండ్ ఏది ఉన్నా కూడా మీరు కొలుచుకోవచ్చు. లేకపోతే పీడోమీటర్ కొనుక్కోండి, ఆ జేబులో పెట్టుకుంటే మీరు ఎన్ని స్టెప్స్ వేస్తారో అది చెప్తుంది. సో బేసిక్ ఏంటంటే five six four nine steps కానీ మీరు వేయగలిగితే మీకు జనరల్గా డిప్రెషన్ అలాంటివి రావు, తర్వాత హెల్త్ కూడా బాగుంటుంది. సో మినిమం స్టెప్స్ నేను రోజుకి ఎంత వేయాలంటే five six four nine. So ఇంకొక స్టడీ చెప్తాను. అయితే మళ్ళీ మీరు ఇక్కడ ఒక ప్యాటర్న్ గమనించాలి. ప్రతి దాంట్లో బ్రిస్క్ walking గురించి చెప్తున్నారు, ఇది కూడా బ్రిస్క్ walking గురించి చెప్తున్నారు. ఇప్పుడు మామూలుగా స్లో కాకుండా కొంచెం రజనీకాంత్ స్టైల్ చిట్ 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 అలా నడిచారనుకోండి, అలా కొంచెం స్పీడ్ నడవటం వల్ల ఎంతో బెనిఫిట్ జరుగుతుంది. ఇంకొక స్టడీ చెప్పాను, ఇప్పుడు చెప్పిన స్టడీ ప్రకారం ఏం తెలిసిందంటే బ్రిస్క్ walking చేయటం వల్ల మీకు బీపీ అనేది తగ్గుతుంది, తర్వాత మీకు బ్లడ్ షుగర్ అంటే గ్లూకోజ్ అనేది కూడా మీకు కంట్రోల్లోకి అవుతుందని చెప్పారు. తర్వాత ఇంకోటి విచిత్రం చెప్పిన విటమిన్ డి త్రీ అదే విటమిన్ డి లెవెల్స్ కూడా పెరుగుతాయని తెలిసింది, మీకు అర్థమైందా? తర్వాత ఇంకొక పవర్ఫుల్ క్లినికల్ ట్రయల్ అంటే గోల్డ్ స్టాండర్డ్ స్టడీస్, ఓకేనా? దాని ప్రకారం తెలిసింది ఏంటంటే ten thousand steps per day వేయగలిగితే, ఓకేనా, వేయగలిగితే అది కూడా ఒక స్టడీ జరిగిందని చెప్పాను కదా, థర్టీ సిక్స్ వీక్స్ చేశారు ఈ study. Thirty six weeks ten thousand steps per day వేస్తే వాళ్ళకి బేసిక్గా ఈ వేస్ట్ సర్కంఫరెన్స్ తగ్గింది, హిప్ మెజర్మెంట్స్ తగ్గినాయి, తర్వాత వెయిట్ లాస్ అయ్యారు, బిఎంఐ తగ్గింది. సో బేసిక్ ఏంటంటే వెయిట్ లాస్ కూడా walking అనేది హెల్ప్ అవుతుంది. మామూలుగా ఏంటంటే అమెరికాలో నాకు తెలిసిన ఫ్రెండ్ ఉన్నారు, ఆమె ఏంటంటే ఇలా ఫిజికల్ సంబంధించిన మొత్తం దానికి సంబంధించిన రీసెర్చ్ చేసిన ఆమె కూడా చెప్పింది ఏంటంటే నేను రోజు ఫార్టీ ఫైవ్ మినిట్స్ మినిమం నడుస్తాను, అందుకని నేను ఒకవేళ మిస్టేక్ బయట ఏమైనా తినేసినా లేకపోతే ఏమైనా చేసినా కూడా నా బాడీ తట్టుకోగలుగుతుంది, మజిల్ మెటబాలిజం పెరుగుతుంది, చాలా అంటే ఒక రేంజ్ బెనిఫిట్ చెప్పింది. ఇప్పుడు స్టడీస్ సార్ చెప్తుంది. సో ఇప్పుడు స్ట్రాటజీస్కి వద్దాం.
హే గైస్, జస్ట్ ఒక వన్ మినిట్ వీడియో పాస్ చేస్తున్నాను. నేను ఒక ఎక్స్క్లూజివ్ రిట్రీట్ అనేది ప్లాన్ చేస్తున్నాను రిసార్ట్స్లో హైదరాబాద్లోనే. ఏంటంటే ఒక రోజంతా మీరు నాతో గడపచ్చు. అసలు నేను మామూలుగా ఏం చేస్తాను, ఎలా తింటాను, అసలు నేను తినే ఫుడ్ ఎలా ప్రిపేర్ అవుతుంది, తర్వాత అదొక్కటే కాదు వర్క్షాప్ కూడా ఉంటుంది దీంట్లో. ఏంటంటే పర్సనల్గా ఏంటి ఇది హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ కాదు, వెరీ వెరీ ఫ్యూ పీపుల్కి మాత్రమే ఓపెన్ అయ్యి డైరెక్ట్గా నాతోనే పర్సనల్గా ఉండొచ్చు, ఆ రోజంతా ఉండొచ్చు. మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది, సాయంత్రానికి ఎండ్ అవుతుంది. సో దాంట్లో ఏంటంటే మనం మొత్తం మాట్లాడేసుకుంటాం, అసలు డైట్ ఎలా చేయాలి, తర్వాత మన నుంచి రేడియేషన్ నుంచి ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, గ్రౌండింగ్ ఎలా చేయాలి, తర్వాత నేను వాడే బయోహ్యాక్స్ డైరెక్ట్గా మీకు చూపిస్తాను ఎలా చేస్తానని చెప్పి, తర్వాత ఎక్సర్సైజ్ ఎలాంటివి చేస్తే మనకి ఫాస్ట్గా పనిచేస్తుంది, తర్వాత విమ్ హాఫ్ మెథడ్ తెలుసు మీకు, దాంట్లో అడ్వాన్స్ టెక్నిక్స్ అవన్నీ టీచ్ చేయడం, అలా మొత్తం ఒక ఎక్స్క్లూజివ్ రిట్రీట్. అంటే ఏంటంటే ఇది సెమినార్ కాదు, వర్క్షాప్ ప్లస్ పర్సనల్ రిట్రీట్. అంటే ఇప్పుడు డైరెక్ట్గా మీరు నాతోనే ఉంటారు, ఒక రోజంతా నాతో స్పెండ్ చేస్తారు. సో ఇలాంటిది ఒకటి ప్లాన్ చేస్తున్నాను. ఇక్కడ దగ్గరలో ప్రగతి రిసార్ట్స్ కానీ అట్లా ఒక ఫేమస్ రిసార్ట్లో మనం మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు నాతో ఎక్స్క్లూజివ్గా మీరు స్పెండ్ చేసి నన్ను క్వశ్చన్స్ అడగచ్చు, ఆల్ డే క్వశ్చన్స్ అడగచ్చు, తర్వాత నాతో ఇంటరాక్షన్ పెట్టుకోవచ్చు. మొత్తం అసలు ఉన్న నాలెడ్జ్ అంతా మొత్తం తీసుకొచ్చి ఒక రోజులో పెడితే ఎలా ఉంటుంది అనేది ఒకటి ప్లాన్ చేస్తున్నాను. ఇది అందరికి కాదు, వెరీ వెరీ లిమిటెడ్ సీట్స్. ఎందుకంటే నాకు one to one personal interaction చేయాలంటే నా హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ పెడితే జరగదు. సో ఫ్యూ పీపుల్ మాత్రమే ఇది ఓపెన్. ఇది ఇయర్కి వన్ టూ టైమ్స్ మాత్రమే ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఓన్లీ మరీ నిజంగా ఇంట్రెస్టెడ్గా ఉన్న పీపుల్ బాగా తెలుసుకోవాలి, నాతో పర్సనల్గా ఒక రోజంతా ఎక్స్క్లూజివ్గా స్పెండ్ చేయాలి, తర్వాత ఎక్స్ట్రాడినరీ నాలెడ్జ్, తర్వాత వరల్డ్ క్లాస్ ఇన్ఫర్మేషన్, డైరెక్ట్గా చాలా కొన్ని సీక్రెట్ టెక్నిక్స్, ప్రాజెక్ట్స్ గురించి తెలుసుకోవాలి. తర్వాత వింటం ఒక్కటే కాదు, ప్రాక్టికల్గా రియల్గా ఎలా చేయాలి, నేర్పిస్తున్నాయని రియల్గా ఎలా చేస్తాము, తర్వాత ఎక్స్క్లూజివ్ మర్చ్, అవన్నీ మీరు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కింద గూగుల్ ఫామ్ ఉంటుంది ఒకటి పెడతాను, దాంట్లో మీ డీటెయిల్స్, మీ ఫోన్ నెంబర్ ఇస్తే మా టీం నుంచి మీకు డైరెక్ట్ ఫోన్ చేసి మొత్తం డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు ఓకే అనుకుంటే మనం ప్రొసీడ్ అవుదాం. ఇది మాత్రం నేనైతే అసలు ఒక ఎక్స్ట్రాడినరీ రిట్రీట్ అవబోతుంది. Very very exclusive retreat, only interested people మాత్రమే కింద మీరు సైన్ అప్ అవ్వండి. ఓకే, ఇప్పుడు వీడియో రెజ్యూమ్ చేద్దాం.
అసలు మనం ఎట్లా ఇంక్లూడ్ చేసుకోవాలి? ఒకేసారి అంతసేపు చేయాలంటే బద్ధకంగా ఉంది. ఏం చేయాలంటే చాలా సింపుల్గా స్టెప్స్ని మనం చేయొచ్చు తెలుసా. ఇది సూపర్ సూపర్ సెక్షన్, మజా కూడా వస్తుంది. ఏంటంటే మళ్ళీ దీనికన్నా ముందు నేను చెప్పాల్సింది ఏంటంటే మనం ఆల్రెడీ రోజు తెలియకుండా చేస్తూ ఉంటాం, ఓకేనా, నడవటం అనేది. సో దాన్ని కొంచెం కాన్షియస్గా ఉంటే కరెక్ట్గా వాడుకోవచ్చు. ప్లస్ ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు దాంట్లో ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు మదర్స్ ఉంటారు, వాళ్ళ చిల్డ్రన్ అటు ఇటు తిరుగుతూ ఉంటే వాళ్ళని మామూలుగా చూసుకోవడానికి, తర్వాత హౌస్ హోల్డ్ వర్క్ చూసుకోవడానికి ఆటోమేటిక్గా వాళ్ళు తిరుగుతూ ఉంటారు కదా. అట్లనే ఆటోమేటిక్గా ఒక్కోసారి సెవెన్ థౌసండ్ స్టెప్స్ అవి దాటిపోతూ ఉంటాయి. సో మరీ ఏం చేయట్లేదు అనుకోవద్దు, కొన్ని ఉంటా ఉంటాయి, ఓకేనా. సో మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే walking అనేది ఫ్రీ, దేనికి మీరు జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు, ఏ సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా జిమ్లో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఏదైనా కూడా ఇది ఏ చూసినా కూడా walking గురించి అన్ని బెనిఫిట్సే, ఫ్రీ, అన్ని హెల్త్కి ఇంప్రూవ్. కానీ ఎవరు చేయట్లేదు, ఎందుకంటే వాళ్ళు కొత్త టెక్నిక్ కావాలి, ఇది చేయాలి అది చేయాలనుకుంటా ఉంటారు. ఎస్, దాంట్లో కొన్ని డిఫరెన్స్ ఉంటుంది, కొంచెం వేరియేషన్స్ ఉంటాయి, జాపనీస్ టెక్నిక్ అని చెప్పి అది కూడా walking ఒక ఫామే. కానీ ఏది చేయకుండా ఉండటం బదులు కనీసం బేసిక్ walking చేసినా కూడా సూపర్గా ఉంటుంది కదా. సో ఇక్కడ వన్ ఆఫ్ the strategies వచ్చేయంటే స్టార్ట్ స్మాల్. ఇప్పుడు ఓకే, ఇది వీడియో చూసి నేను ఒక బ్రహ్మానందం మీమ్ ఒకటి ఉంటుంది, అట్లా రెచ్చిపోయి ఇప్పుడు వెంటనే చేసేయాలని మొత్తం చేసేస్తే కాళ్ళ నొప్పులు అవన్నీ వచ్చి అస్సలు చేయరు, ఇంట్రెస్ట్ పోయి. బెస్ట్ మెథడ్ ఏంటంటే సైన్స్ ప్రకారం కూడా మీరు five hundred steps per week పెంచుకోండి. అంటే మీనింగ్ ఏంటంటే ఇప్పుడు మామూలుగా మీరు ఒకవేళ ఫైవ్ థౌజండ్ స్టెప్స్ వేస్తున్నారు అనుకోండి రోజు, ఈ వీక్ మొత్తం నేను ప్రతిరోజు five thousand five hundred steps నడుస్తానని చెప్పి ఆ వీక్ అంతా మీరు ట్రైన్ చేసుకోండి. నెక్స్ట్ వీక్ వచ్చి ఏమవుతుందంటే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కాకుండా సిక్స్ థౌసండ్ అవుతుంది, అంటే ఇంకో ఫైవ్ హండ్రెడ్ యాడ్ చేశారు. అట్లా అట్లా స్లోగా మీకు ఏ గోల్ కావాలంటే ఆ గోల్కి వెళ్ళండి. అలా కాకుండా నేను ఒకేసారి చేసేస్తానంటే ఒక రోజు రెండు రోజులు చేస్తారు, దానివల్ల కాళ్ళ నొప్పులు వస్తే బద్ధకం వచ్చేస్తుంది, తర్వాత ఊహించుకుంటేనే walking గురించి కోపం వస్తుంది, అంటే చిరాకు వస్తుంది, ఎనర్జీ పోయిన ఫీలింగ్ వస్తుంది. సో అస్సలు చేయకుండా వదిలేస్తారు. అది దాని బదులు కొంచెం కొంచెం ఇంప్రూవ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే చాలా మంది వర్క్కి వెళ్ళినా లేకపోతే ఎక్కడికి వెళ్ళినా ఎలివేటర్స్ వాడద్దు. చాలా మంది ఇంట్లో కూడా ఎలివేటర్స్ ఉంటాయి, దానివల్ల ఎలివేటర్స్ వాడకుండా స్టెప్స్ వాడండి. ఈ చిన్న చేయటం వల్ల ఏదో థౌసండ్స్ ఆఫ్ స్టెప్స్ యాడ్ అయిపోతుంది, ఓకేనా. సో మెట్లు ఎక్కండి, ఎలివేటర్స్ ఆపండి. ఇది ఎన్నోసార్లు ఎంతోమంది చెప్పుంటారు, మీరు విని విని బోర్ కొట్టుంటారు, కానీ రియాలిటీ అది. తర్వాత ఇది చాలా ఈజీ, కొంతమందికి యంగ్ పీపుల్కి అయితే ఇంకా ఈజీ. బేసిక్ ఏంటంటే ఇప్పుడు చాలామంది ఫ్రెండ్స్తో కాల్ చేసుకుంటూ ఉంటారు, లేకపోతే మీటింగ్స్లో ఉన్నప్పుడు మామూలుగా కాల్ అటెండ్ అవుతూ ఉంటారు. ఒకే చోట కూర్చోవడం బదులు మాట్లాడుతూ తిరగండి, మీకు తెలియకుండా టూ థౌసండ్ స్టెప్స్ కూడా యాడ్ అవుతుంది ఎక్స్ట్రా రోజుకి తెలుసా. నేను మామూలుగా మా ఫ్రెండ్స్ ఎవరైనా చేసినప్పుడు నేను కావాలని బయటకు వెళ్ళి మాట్లాడతాను. అప్పుడు ఏంటంటే ఫుల్ నడిచి వచ్చేటప్పటికి ఎంతో చెమట పెట్టేస్తుంది, తర్వాత మొత్తం బాడీకి కూడా ఒక ఎక్సర్సైజ్ లాగా అవుతుంది. సో ఇలాంటి చిన్న చిన్నవి మనకు తెలిసినవి మనం చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మామూలుగా మోటివేషనల్గా ఇప్పుడు ఇంప్రూవ్ అవ్వాలి, సంథింగ్ ఇంప్రూవ్ అవ్వాలన్న వాళ్ళు ఏంటి, ఇప్పుడు ఆడియో బుక్స్ కానీ పాడ్కాస్ట్స్ కానీ సంథింగ్ అలాంటివి వింటూ ఉంటారు. అవి పెట్టుకొని నడుస్తూ ఉండండి. ఒకే చోట కూర్చొని అట్లానే ఉండాల్సిన అవసరం లేదు కదా. సో తిరుగుతూ ఉంటే అది కూడా మీకు స్టెప్స్ యాడ్ అవుతుంది. లేకపోతే మనం చాలా మంది తెలుసు కదా, పాటలు వింటూ ఉంటారు, ఊరికి బోర్ కొడుతుందని వినండి, ఎవరు వద్దన్నారు కానీ తిరుగుతూ వినండి. ప్లస్ ఇంకోటి మర్చిపోవద్దు, పాటలు వినమన్నా అని చెప్పి ఫుల్ సౌండ్ పెట్టుకొని చెవులు పగలగొట్టుకోవద్దు. ఏంటంటే దాని మీద కూడా ఒక వీడియో చేశాను, ఎక్కువ పెట్టుకోవడం వల్ల చెవులకు మంచిది కాదు, ఎంత వాల్యూమ్ పెట్టుకోవాలి ఏంటి అని కూడా ఒక వీడియో చేశాను. తర్వాత చాలా మంది ఏంటంటే మామూలుగా ఆఫీస్కి వెళ్తాము లేకపోతే ఎక్కడికైనా వెళ్తున్నారు అనుకోండి, ఎప్పుడు సేమ్ రూట్స్లో వెళ్తూ ఉంటారు. అలా కాకుండా ఒకవేళ మీరు నడిచి వెళ్ళేటట్టు సంథింగ్ ఏమైనా ఉందనుకోండి, కొంచెం కొంచెం కొత్త రూట్స్ ఎతకడానికి ట్రై చేయండి. అప్పుడు ఏంటంటే ఇప్పుడు మీరు walking చేస్తున్నారు, ఆ walking లో కూడా కొంచెం వేరే రూట్ నుంచి రావడానికి ట్రై చేయండి. అలా చేయటం లేకపోతే ఇప్పుడు ఏదో గ్రాసరీస్ తెచ్చుకోవాలి, నడిచి వెళ్తున్నారు, సేమ్ రూట్ కాకుండా ఇంకొంచెం వేరే రూట్ వెళ్తా ఉండండి. దానివల్ల ఏంటంటే మీకు తెలియకుండా స్టెప్స్ పెరుగుతుంది, ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది, ఒక అడ్వెంచర్ ఫీలింగ్ కూడా కలుగుతుంది. తర్వాత ఇప్పుడు చాలా మంది మళ్ళీ ఇదే ఎక్కడైనా మీరు షాపింగ్ మాల్ అనుకోండి, లేకపోతే మీరు ఆఫీస్కి వెళ్తున్నారు అనుకోండి, ఏదో ఒకటి సంథింగ్ ఏంటంటే మీరు కార్లో కానీ అట్లా వెళ్తున్నారు అనుకోండి, బైక్లో కానీ వెళ్తున్నారు అనుకోండి, మీరు ఏం చేస్తారంటే కావాలని మీ కారో బైకో దూరంగా పార్క్ చేసుకోండి. కావాలని చెప్తున్నా, ఈ బిల్డింగ్ అయితే వేరే బిల్డింగ్స్లో చేసుకోండి, లేకపోతే ఈ షాపింగ్ మాల్ అయితే వేరే షాపింగ్ మాల్లో చేసుకోండి, అంటే దగ్గర అయితే మరీ దూరం కాదు, చేసుకుని అక్కడి నుంచి నడవండి. ఇప్పుడు బేసిక్ ఏంటంటే రోజు కొంతమంది వెళ్తూ ఉంటారు ఆఫీస్కి, వాళ్ళు ఏంటంటే దగ్గర పెట్టుకొని అక్కడి నుంచి నడుచుకుని వెళ్ళిపోతారు. దాన్ని కొంచెం దూరం పెట్టుకుని నడుచుకుని వెళ్ళారు అనుకోండి, తెలియకుండా స్టెప్స్ వచ్చేస్తాయి. తర్వాత లేకపోతే లంచ్ బ్రేక్ అలాంటివి జరుగుతున్నాయి, ఆ లంచ్ బ్రేక్ అలా జరిగినప్పుడు మధ్యాహ్నం కొంచెం ఫాస్ట్గా తినేసి ఆ బిల్డింగ్ చుట్టుపక్కల కొంచెం రౌండ్ వేయండి, అలా ఏదో ఒకటి చేయండి. ప్లస్ మీకు ఆల్రెడీ ఒకసారి ఒక వీడియోలో చెప్పాను, నేను మామూలుగా ఒక వాచ్ పెట్టుకుంటాను. ఆ వాచ్ ఏంటంటే ట్వంటీ మినిట్స్కి ఒకసారి ఒక టైమర్ మోగుతూ ఉంటుంది. సో అట్లా ఏంటంటే మీ ఫోన్లోనో ఎక్కడో ఏదో ఒకటి మీరు ఏం చేస్తారంటే ట్వంటీ మినిట్స్కి ఒకసారి అలారం పెట్టుకోండి. అలారం అంటే రిమైండర్స్ యాప్స్ చాలా ఉంటాయి, ఏదో ఒకటి పెట్టుకొని ఏం చేస్తారంటే అలా మోగిన వెంటనే లెగిసి ఒక థర్టీ సెకండ్స్ నడుస్తాను, లేకపోతే టెన్ సెకండ్స్ ఒక రెండు మూడు స్టెప్స్ వేస్తానంటేనే రోజుకి ఎన్నో స్టెప్స్ అయిపోతాయి, హండ్రెడ్స్ ఆఫ్ స్టెప్స్ యాడ్ చేస్తున్నట్టు. సో నేను ఆల్రెడీ చెప్పాను జోన్ మెన్నికోస్ అని చెప్పి NASA former director, life sciences division director నేను ఇంటర్వ్యూ చేశాను. ఇప్పుడు ఆమెకి నైంటీ సెవెన్ ఇయర్స్ ఎంతో, అయినా కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఆమె చెప్పారు వాళ్ళ ఫ్రెండ్స్ ముసలి వాళ్ళ నైంటీ ఇయర్స్ ప్లస్ వాళ్ళు అందరూ ఏంటంటే ఇలా జస్ట్ అదొక హ్యాబిట్, ఇరవై నిమిషాలకు ఒకసారి లెగిసి కూర్చున్నందుకే హెల్త్ ఎంతో ఇంప్రూవ్ అయిందని తెలిసింది. సో అందుకని చెప్తున్నాను, ఇప్పుడు ఒక టైం పెట్టుకొని మీరు తిరిగేసి టెన్ థౌసండ్ వేస్తాను అయిపోయింది అనుకోవడం బదులు రోజంతా తిరగటం వల్ల ఇంకా బెనిఫిట్ జరుగుతుంది. ఇప్పుడు ఊహించుకోండి, ఒక పర్సన్ జిమ్కి వెళ్ళి ఒక కష్టపడి జిమ్కి అన్ని చేసి వస్తాడు, ఓకేనా, తర్వాత రోజంతా ఏం చేయకుండా అలానే ఉంటాడు.
అతను బెస్టా, లేకపోతే ఒక అతను జిమ్లో చేస్తాడు కొంచెము, దాని తర్వాత రోజంతా కూడా యాక్టివ్గా ఉంటాడు, అతను బెస్టా? సో బేసిక్ ఎప్పుడైనా మూమెంట్ అనేది ఎక్సర్సైజ్ కన్నా పవర్ఫుల్, అది మీరు గుర్తుపెట్టుకోండి. సో అది ఈ వీడియో మీకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే చాలా పవర్ఫుల్ థింగ్స్ ఉంటాయి, ఇప్పుడు walking కానీ స్లీపింగ్ కానీ, అది ఎంత టేక్ it for granted చేస్తానంటే రోజు విని విని చాలామంది అది అని వదిలేస్తూ ఉంటారు. కానీ నా ఏమేంటంటే ఈ ఛానల్లో మనకి పవర్ఫుల్గా తెలిసిన ఎంత వరల్డ్ థింగ్స్ అయినా ఎంత న్యూ థింగ్స్ అయినా మీకు మళ్ళీ ఎక్సైట్ చేయడానికి నేను చూస్తాను, నేను ఫాలో అవుతాను. సో అది ఈ వీడియో. మీరందరూ ఈ రోజు నుంచి ఎన్ని స్టెప్స్ మినిమం వేస్తారు మీరు గుర్తుపెట్టుకోండి. నేను ట్వంటీ థౌసండ్ స్టెప్స్ వేస్తాను, టెన్ థౌసండ్ స్టెప్స్ వేస్తాను అని మాత్రం కౌంట్ చేసుకొని మీరు ఇట్లా కమిట్ చేసేసుకొని కామెంట్ చేయొద్దు. బెస్ట్ మెథడ్ అంటే మీరు మీకు ఓపిక లేని రోజు కూడా ఎన్ని వేయగలుగుతారు అనే నెంబర్ మీరు గుర్తుపెట్టుకొని అది రోజు మినిమం వేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు టెన్ థౌసండ్ స్టెప్స్ రోజు వేయలేరు, కానీ మీకు మోటివేషన్ ఎక్కువ ఉండి ఏంటంటే ఒక రోజు అంటే కమిట్ చేస్తారు, ఒక రోజు రెండు రోజులు చేస్తారు, దాని తర్వాత ఓపిక లేనప్పుడు ఇంక వదిలేయటం బదులు ఓకే సెవెన్ థౌసండ్ స్టెప్స్ పెట్టుకుంటాను అని చెప్పండి. సరే కొన్ని రోజులు టెన్ థౌసండ్ చేస్తారు, సూపర్ అనిపిస్తుంది, కానీ ఓపిక లేనప్పుడు సెవెన్ థౌసండ్ అయినా చేస్తారు కదా. మీకు అర్థమవుతుంది. ఎప్పుడైనా మనము ఓపిక లేనప్పుడు అస్సలు కుదరనప్పుడు చేయగలిగిన గోల్స్ మనం మినిమం పెట్టుకోవాలి. అది ఒక పెద్ద ప్రొడక్టివ్ రూల్ గుర్తుపెట్టుకోండి, ప్రొడక్టివిటీ రూల్. సో బేసిక్గా ఏంటంటే ఇది వీడియో మీ పేరెంట్స్ కానీ మీ గ్రాండ్ పేరెంట్స్ కానీ <clears throat> మీలో చుట్టుపక్కల ఎవరైనా ఇలా walking చేస్తే వాళ్ళకి ఫస్ట్ కంగ్రాచులేషన్స్ చెప్పండి, ఎందుకంటే వాళ్ళ హెల్త్ ఎంతో ఇంప్రూవ్ అవుతుంది. ప్లస్ దాంట్లో మీరు కూడా జాయిన్ అయ్యి ఇది ఒక ఫ్యామిలీ ఈవెంట్గా చేయొచ్చు. పొద్దున్నే అందరు ఫ్యామిలీ కలిసి బయటికి ఒక అరగంట తిరిగి రండి, ఎండ వస్తుంది, ఇంకా సూపర్ ఉంటుంది, విటమిన్ డి పెరుగుతుంది, అన్నీ మంచిగా ఉంటాయి కదా. సో అందుకని ఏంటంటే walking అనేది సూపర్ పవర్. ప్రపంచంలో టాప్ ఫిలాసఫర్స్ తర్వాత టాప్ అథ్లీట్స్ అందరూ చేస్తారు. దీనివల్ల ఏంటంటే మనకి ఫ్యాట్ లాస్ కూడా అవుతుంది, అదొక సూపర్ బెనిఫిట్. మనకి మజిల్స్ కూడా డెవలప్ అవుతాయి తెలియకుండానే, మన మెటబాలిజం కూడా చాలా ఫాస్ట్గా రన్ అవుతూ ఉంటుంది. సో పిచ్చి పిచ్చిగా అప్పుడప్పుడు తిన్నా కూడా ఏం కాకుండా చూసుకుంటుంది. సో walking అనే సూపర్ పవర్, దాన్ని కూల్ చేద్దాం మళ్ళీ, ఓకేనా? మర్చిపోవద్దు, హోమోసేపియన్ డాట్ కామ్కి వెళ్తే మీరు blue light blocking glasses ten percent off బీనెస్ ten అని కొడితే, ఒకవేళ మీరు బీనెస్ గో గ్రేట్ ఫాలో అయినా telugu superhuman follow అయినా మీకు టెన్ పర్సెంట్ ఆఫర్ వస్తుంది. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. కామెంట్ చేయకుండా వెళ్తే మీరు మీ హెల్త్ అంటే మీకు ఇష్టం లేదని. సో బేసిక్ ఏంటంటే కామెంట్లో రాయండి ఎన్ని స్టెప్స్ వేస్తాను మినిమం కంపల్సరీ చేస్తాను అని చెప్పి ఒక twenty one days challenge something పెట్టుకొని మీరు చెయ్యాలి, ఓకేనా? సో మీరందరూ ఆసమ్, అది నాకు తెలుసు.